బాధాకరమైన రోజు. మా ఆరాధ్య దైవం నారా చంద్రబాబు నాయుడు గారి సహోదరుడు నారా రామ్మూర్తి గారు మరణం తీవ్ర ఆవేదనకు గురి చేసింది. ఈరోజు కుప్పం నుంచి కూడా ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద సంఖ్యలో రావడం జరిగింది. నారా రామ్మూర్తి గారు గారు నాకు చిన్నప్పటి నుంచి కూడా చాలా సన్నిహితులు. ఎందుకంటే మేము కాలేజ్ డేస్ నుంచి ఇక్కడ చదివేటప్పుడు వారి కుటుంబంతో మేమంతా అనుబంధంతో ఉండేవాళ్ళం. ఆయన చాలా ముక్కుసూటిగా, ధైర్యంగా ప్రతి ఒక్క దాన్ని కూడా నిక్కచ్చిగా మాట్లాడేటువంటి తత్వం ఉన్నటువంటి వ్యక్తి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సహోదరుడు, ఇప్పుడు కూడా ఆయన అంటే చాలా అభిమానం. రామ్మూర్తి గారు అంటే చంద్రబాబు నాయుడు గారికి చాలా అభిమానం ఉంది. కానీ ఎప్పుడు కానీ రామ్మూర్తి నాయుడు వారి అన్నగారి మాటకు దవ జవదాటడం కానీ, ఆయన విధుల్లో ఆయన జోక్యం చేసుకోవడం అని అన్ని జరగలేదు. మన చంద్రగిరి నియోజక నియోజకవర్గానికి సంబంధించి రామ్మూర్తి నాయుడు గారు ప్రతి ఒక్క గ్రామము తిరగడం, అందరితో చాలా స్నేహంగా ఉండడం, ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం చేయడం, అదేవిధంగా పవిత్రమైనటువంటి ఈరోజు ఆ కాణిపాకం దేవాలయం అభివృద్ధికి చాలా కృషి చేసినటువంటిది ఆయన జీవిత చరిత్రలో ఒక స్వర్ణ అధ్యాయంగా మిగిలిపోతుంది. అటువంటి ఆయన చనిపోవడం మాకందరికీ చాలా బాధాకరం అని చెప్పి తెలియజేస్తూ, ఆయన ఆత్మ శాంతించాలని వారి కుటుంబంకు మా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
ముగ్గురు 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 ముగ్గురు.